ఇప్పుడు JubileeHills లో ఇక్కడ బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్, ఇటు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు ఏ విధంగా అంటారు సార్?
కాంగ్రెస్ పార్టీ అన్న. naveen యాదవ్కి ఓటు వేస్తాం అన్న. మేము naveen yadav ఫేస్ చూసి వేస్తామన్న ఓటు. naveen యాదవ్కి మా వేస్తాం ఓటు. ఈ బస్తీ మంచి అని వేస్తాం ఓటు.
ఎందుకని
బస్తీ మంచి అన్న, మా అన్న ఇక్కడ ఉంటాడు, ఇసుగూడలో ఉంటాడు, ఎప్పుడైనా వస్తాడు, ఇబ్బంది ఉంది కూడా మేము అందుకే నవీన్ యాదవ్కి వేస్తున్నాం ఓటు, కాంగ్రెస్కి వేస్తలేము ఓటు. ఫేస్ కోసం వేస్తున్నాం ఓటు మేము. కాంగ్రెస్కి అంటే ఏం చేస్తాం, వ్యక్తికి వేస్తున్నాం మేము ఓటు.
అంటే పార్టీకి కాకుండా వ్యక్తికి వేస్తా అంటున్నారు.
ఏం చేసింది కాంగ్రెస్ మాకు? ఒక మినారిటీలో ఒక మినిస్టర్ చేయలే కాంగ్రెస్. ఒక లేరు మా మంచి మినారిటీ ముస్లిం వాళ్ళు ఎవరు లేరు మాట్లాడడానికి. మాకు ఇంత ఇబ్బంది ఉంది కబ్రస్తాంది, ఎవరు చేస్తున్నారు, ఎవరు చేస్తలేరు అన్న చెప్తున్నాడు, చేస్తా అని చెప్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తాం.
మరి గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ ఏ విధంగా ఉందంటారు సార్?
ఆయన కూడా చేసిన డెవలప్మెంట్, మగ ఆయన మాకు మోసం చేసినాడు. కబ్రస్తాన్ రెండు సంవత్సరాల్లో ఇస్తామని మోసం చేసినాడు ఆయన, ఇయ్యలే. ఏం చెప్తారు, చేసినాడు ఆయన కూడా చేసినాడు. బీఆర్ఎస్ కూడా మంచి పని చేసింది ఇక్కడ. మాకు ఇది కళ్యాణ లక్ష్మి రెండు వేలు అది ఇచ్చినారు పెద్ద మనిషిని, అంత అంత మంచి చేసినాడు బీఆర్ఎస్ కూడా. మరి మేము కాంగ్రెస్కి వేస్తాం ఓటు, కాంగ్రెస్కి వేస్తాం. ఎందుకంటే మీకు కాంగ్రెస్ నుంచి చాలా ఇబ్బంది ఉంది, ఫేస్ చూసి వేస్తున్నాం మేము ఓటు, కాంగ్రెస్కే వేస్తాం ఓటు,
కానీ రాష్ట్రంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ నచ్చలేదు. బట్ ఇక్కడ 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 నుంచి కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన naveen yadav గారికి ఓటేసి గెలిపిస్తాను.
గెలిపిస్తాం. naveen yadav గారిని ఓటు చేసి గెలిపిస్తాం. ఆయన ఫేస్ ఉందని పార్టీకి వేస్తున్నాం ఓటు, లేకపోతే మేము వేయం.
ఎలా ఉందంటారు ఇప్పుడు JubileeHills లో చూసుకుంటే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు ఎక్కువ మెజారిటీగా?
చెప్పలేం సార్, ఏ పార్టీ గెలుస్తారు. రెండు తగాపర నడుస్తున్నాయి సార్, కాంగ్రెస్ బీఆర్ఎస్ తగాపర నడుస్తున్నాయి. ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేం, ప్రజలు నిర్ణయిస్తారు సార్.
అయితే మరి ఇలా చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ టకఫర్ ఉన్నప్పుడు మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు ఇక్కడ?
అభివృద్ధి సార్ చేసిండు ఆయన కూడా కొద్దిగా కొద్ది మతం చేసింది సార్ అభివృద్ధి. ఇంకా కొద్ది బ్యాలెన్స్ ఉంది, చేయలేకపోయిండు ఆయన. ఆయన హెల్త్ చనిపోయిండు సార్.
చనిపోయినారు.
ఇప్పుడు నవీన్ అన్న నిలబడుతున్నాడు. నవీన్ అన్న ఇప్పుడు చేస్తామని అన్ని హామీలు తీసుకుంటున్నాడు అన్న. నవీన్ అన్న గెలుస్తారని నా హామీ ఉంది.
మరి చూసుకుంటే మాగంటి సునీత గారిది ఏ విధంగా ఉందంటారు ఇక్కడ ఓట్ బ్యాంక్ ఇప్పుడు?
అది చెప్పలేం సార్, ప్రజలు ఏ ఎట్లా చేస్తారు చెప్పలేం సార్. అయితే ఇప్పుడైతే రెండు తగాపర నడుస్తుంది. ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అయితే నవీన్ అన్న గెలుస్తారని ఉంది సార్. ఎందుకంటే జనం మొత్తం ఆయన వెంబడే తిరుగుతున్నారు, ఈయన లోకల్లో వ్యక్తి అని నవీన్ అన్నకు చాలా మంది ఎంకరేజ్ చేస్తున్నారు.
మరి గతంలో రెండు సార్లు ఓటమి చవి చూశారు కదా, ఇప్పుడు గెలిచే అవకాశమే ఉందంటారా మరి?
నవీన్ అన్న గెలిచే గెలిచే అవకాశం ఉంది సార్, చెప్పలేం, ప్రజలు గెలిపించే అవకాశం.
JubileeHills లో ఇప్పుడు రాబోయే బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు ఉన్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి naveen yadav గారు ఉన్నారు, bjp పార్టీ ముగ్గురులో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు సార్?
నవీన్ సెక్యులర్ లీడర్, యూత్ లీడర్, చాలా మంచిగా చూస్తాడు ఆయన.
కాంగ్రెస్ నుంచి
ఒకసారి అవకాశం ఇవ్వాలి ఆయన కూడా.
ఏ విధంగా అంటారు సార్?
యూత్ జ- మనకి గ్రోత్ కావాలి బ్రో, ఇక్కడ గ్రోత్ కావాలి, గ్రోత్ లేదు. ఎవరికి అడగాలి ఈడ? మాకు అడగటానికి ఉన్నాడు నవీన్.
డెవలప్మెంట్ కావాలంటారు.
డెవలప్మెంట్ కావాలి, యూత్కి చూడాలి, సెక్యులర్ కావాలి మనకి.
మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ చేయలేదంటారా ఇక్కడ JubileeHills?
సెక్యులర్ లీడర్ చేసింది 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 నా- మంచిదే వా- వాళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఇప్పుడు అవకాశం వచ్చిందంటే మనకి ruling party Congress party ఉంది.
Congress party
దాంట్లో మా మనిషి, మనం ఫ్యాన్ ఫ్యాన్ నవీన్ యాదవ్కి ఫ్యాన్ మనం. మనం ఎప్పుడు కలవలే, మాట్లాడలే, కానీ ఫ్యాన్. ఎందుకంటే వాళ్ళ పని నేను చూసిన, వాళ్ళ డాడీ పని చూసిన, గ్రేట్ మనుషులు వాళ్ళు. ఒకసారి అవకాశం ఇవ్వాలి కదా. నేను నేనైతే ఎప్పుడు ఓట్లు నవీన్కే నాది, ఎప్పుడు ఇండిపెండెంట్ నిలబడిన ఓటు నాకు నాది నవీన్కే.
ఎవరికి ఓటు వేస్తే ఎవరు వేస్తాడో ఏం చేస్తాడో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి naveen yadav వచ్చిన కొంచెం చేయడానికి అవసరం ఉన్నది. ఆయన ఇస్తాడో ఆయనకి ఓటు వేస్తాం, ఎవరు ఇస్తే వారికి ఓటు వేస్తాం. జగా ఇవ్వాలి మాకు, కబ్రస్థాన్ జగా ఇస్తే, ఎవరు జగా ఇస్తే మేము ఆయనకి ఓటేస్తాం. అందరు వస్తాడు, మేము జగా ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఎవరు ఏం చేస్తలేదు. ఓటు వేసి తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, తీసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. మాకు కబ్రస్థాన్ జగా కావాలి.
ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు సార్?
సర్వేలు ఇంకా అన్ని టఫ్ ఉన్నాయి. bjp, కాంగ్రెస్, టీఆర్ఎస్ మూడు కూడా టఫ్ ఉన్నాయి. మ్యాక్సిమం ఏంది అని అంటే వీళ్ళు కాంగ్రెస్, టీఆర్ఎస్ రెండు మైనార్టీల గురించి ఎక్కువ పట్టించుకుంటుంది, హిందూ ఓట్ బ్యాంక్ గురించి పట్టించుకుంటలే. కాబట్టి హిందువులందరూ ఈసారి bjp దిక్కు వస్తారని అనుకుంటున్నాం.
అంటే ఏ విధంగా అంటారు? ఇప్పుడు చూసుకుంటే bjp ఇక్కడ స్టాండర్డ్ గా లేదు, ఇక్కడ ఓన్లీ బీఆర్ఎస్ కి కాంగ్రెస్ కి మాత్రమే టక్క ఫోర్ గా ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు కదా.
పైసలు వంచేటోళ్ళు వాళ్ళిద్దరు కాబట్టి వాళ్ళకి ఏముంటుందంటే పైసలు వంచితే మస్తు మంది వస్తారు. పైసలు పెట్టినా అనుకో యాభై వేలు లక్ష రూపాయలు పెట్టినా అంటే నా bjp వాళ్ళు వెనుక కూడా మస్తు మంది వస్తారు. కానీ bjp అట్లాంటి సిద్ధాంతాలను పాటించేది. వారు వాళ్ళు తిరిగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో, పైసలకు వచ్చి తిరిగేటోళ్ళు ఎవరైతే ఉన్నారో సిద్ధాంతం గురించి పనిచేసేటోళ్ళు ఉంటారు. వారు ఎట్లయితే ఇప్పుడు క్యాండిడేట్లు వాళ్ళు పైసలు ఖర్చు పెడుతున్నారు, అదే రకంగా దాని తర్వాత నెక్స్ట్ మూడు సంవత్సరాలు అట్లనే గుంజుతారు. కానీ మేము దానికి సంబంధించి పైసలు ఇస్తే ఎవడన్నా వస్తాడన్నా? పైసలు ఇవ్వకుండా రాజకీయాలు చేయాలి. రాజకీయాలు పైసలు ఇచ్చి చేస్తే రాజకీయం కాదు కదా అది. సిద్ధాంతంతో క్యాండిడేట్ మీద ప్రేమతోటి వచ్చేటోళ్ళు. అలా పైసలు పంచుడు బంద్ చేయమని చెప్పి ఎవడన్నా తిరుగుతాడేమో అలా దిక్కు చూద్దాం.
అంటే ఇప్పుడు బి bjp పార్టీ వస్తే ఇంకా మంచి అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయంటారు ఇక్కడ JubileeHills?
అభివృద్ధి జరగాలంటేనే bjp రావాలి. bjp వస్తేనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి దాంతో సక్సెస్ ఉంటుంది. ఇంకా వేరే పార్టీ ఏ పార్టీ వచ్చినా అని ఆల్రెడీ కాంగ్రెస్ చూసిర్రు, టీఆర్ఎస్ చూసిర్రు, ఏం డెవలప్మెంట్ లేదు ఇక్కడ. అవే డ్రైనేజ్లు అవే. మేము చిన్న ఉన్నప్పుడు ఎప్పుడో, మాకు ఇప్పుడు థర్టీ సిక్స్ ఏజ్, మేము ఐదారు సంవత్సరాలు ఉన్నప్పుడు డ్రైనేజ్ పనులు అవి ఇవి చేసిండే. ఇప్పుడు మళ్ళీ మొన్న వచ్చి బై ఎలక్షన్ ఉందని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ అవి ఇవి శాంక్షన్ చేసిర్రు, సగం సగం అన్ని తవ్వి పక్కన పెట్టేసారు. అవి ఎప్పుడైతే తెలియదు. బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఏంటంటే గుంతలు తవ్వేసి ఇప్పుడు మీరు పార్టీకి ఓటేస్తేనే గెలుస్తారు, లే మీ రోడ్ల పని చేస్తాం, లేకపోతే చేయనీకి ఉండదు అని చెప్పేసి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తారు. పది సంవత్సరాలు టీఆర్ఎస్ అదే బ్లాక్మెయిల్ రాజకీయం చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ అదే బ్లాక్మెయిల్ రాజకీయం చేస్తుంది.
అయితే ఇప్పుడు చూసుకుంటే JubileeHills లో ఇటు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ టకాఫర్ ఉన్నాయి అంటున్నారు కదా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ bjp పార్టీ ఏ విధంగా ఉందంటారు ఈ JubileeHills ఒకటి చూసుకుంటే?
ఈరోజు రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, bjp అంటే ఒక బ్రాండ్, ఒక నరేంద్ర మోడీ గారు. వారి ముఖం చూసి ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఈ దేశంలో నూట నలభై ఐదు కోట్ల జనాభా కూడా మోడీ ప్రభుత్వాన్ని, మోడీ అడ్మినిస్ట్రేషన్ని కూడా గౌరవించి విద్యావేత్తలు కానివ్వండి, యువకులు, ఇంజనీర్లు, డాక్టర్లు కూడా అందరూ కూడా దాదాపు సామాన్య కుటుంబ సభ్యులు కూడా ఈరోజు పేదవాళ్ళు, నిరుపేదలు కూడా ఈరోజు bjp వైపు చూస్తున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా ఈసారి bjp ప్రభుత్వం తేవాలని ఇక్కడ ఉన్నటువంటి నాలుగు కోట్ల జనాభా కూడా మొత్తం ఎప్పుడా ఎలక్షన్లు, జనరల్ ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఒక స్థానం నుంచి ఎనిమిది స్థానాల వరకు ఎంపీలు, ఒక స్థానం నుంచి ఎనిమిది ఎంపీల వరకు ఈరోజు ఈ రాష్ట్రంలో తెప్పించిన ఘనత కూడా తెలంగాణ ప్రజలదే. అదేవిధంగా ఇప్పుడు బై ఎలక్షన్ రావటం కూడా జూబ్లీ హిల్స్లో నాలుగు లక్షల మంది ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ రెండు లక్షల మంది మహిళా ఓటర్లు, రెండు లక్షల మంది పురుష ఓటర్లు ఉన్నారు. వీరు కూడా ఎప్పుడా ఎప్పుడా ఎందుకు చూస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఎప్పుడు కూడా ఇక్కడ bjp ప్రభుత్వం రాలేదు. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే నగరంలో ఉన్నటువంటి కోటి జనాభా పైన, ఎందుకంటే దాదాపు మూడు కోట్ల జనాభా ఉంటే రాష్ట్రంలో ఈరోజు హైదరాబాద్లోనే కోటి పైన జనాభా ఉన్నటువంటి ఈ దేశంలో JubileeHills అంటే తెలుగులో లేరు. మారుపూల గ్రామంలో కూడా సినిమా యాక్టర్ల నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి చరిత్ర దాదాపు నాకు తెలిసి ముప్పై సంవత్సరాల సంది కూడా జూబ్లీ హిల్స్కి ఒక బ్రాండ్ ఉంది. అలాంటిది ఈసారి ప్రతి ఒక్క ఇంటికి కూడా మేము అందరం తెలుసుకుంటే న్యాయవాదులు కానివ్వండి, డాక్టర్లు, ఎవరున్నా మీరు నిరుపేదలు, మధ్యవర్తులు వాళ్ళు కూడా ఈసారి bjp తప్పకుండా లంకెల దీపక్ రెడ్డి గారిని గెలిపియాలి. తప్పకుండా వారి ముఖం చూసి కాకపోయినా మాకు నరేంద్ర మోడీ గారి ముఖం చూసి, కిషన్ రెడ్డి గారి ముఖం చూసి వారికి ఓట్లు వేస్తామని కూడా ఈరోజు ఇక్కడ ప్రజలు కూడా ముక్త కంఠంతో ఎదురు చూస్తున్న విషయం మా అందరికీ తెలిసిందే. మేము కూడా దాదాపు చాలా మంది ఓటర్లను కూడా పర్సనల్గా కలిసాం. వారు కూడా ఈసారి తప్పకుండా అన్న bjp కి తప్పకుండా వేస్తాం, లంకెల దీపక్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని కూడా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు.
అయితే ఇప్పుడు చూసుకుంటే JubileeHills లో జరుగుతున్నటువంటి ఈ బై ఎలక్షన్ లో ఇటు బీఆర్ఎస్ పార్టీ, bjp అలాగే కాంగ్రెస్ పార్టీ మూడు ఉన్నాయి. ఇందులో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు మీ అభిప్రాయం ప్రకారం?
ఇప్పుడు ఇక్కడ గతంలో కూడా మనం చూసినట్టయితే బీఆర్ఎస్ను గెలిపించారు అంత పబ్లిక్. అదేవిధంగా ఆ బీఆర్ఎస్ను గెలిపించినంత మాత్రాన ఆయన ఏం చేసింది లేదు. ఎందుకంటే ఆయన రౌడిజం ఎక్కువైపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ అనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ కూడా కష్టమే ఇప్పుడు వచ్చాడు. కంపల్సరీ bjp ని గెలిపిస్తారు పబ్లిక్. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గెలిచి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. కాంగ్రెస్ గెలిచినప్పటి నుండి కూడా ఆరు గ్యారంటీలు చెప్పారు. ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటిదాకా ఒక ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తాను, ఆ తులం బంగారం ఇప్పటిదాకా ఇచ్చిన దాఖలాలు లేవు. అదేవిధంగా మన ఏమంటారు ఈ మహిళా శక్తి కింద పింఛన్ ఇస్తా అన్నారు మహిళలకు, వృద్ధులకు ఎనిమిది నాలుగు వేలు పింఛన్ ఇస్తాను, ఇప్పటిదాకా కూడా అది అమల్లోకి రాలేదు. అదేవిధంగా గ్యాస్ అన్నారు, గ్యాస్ కూడా ఆచితూచి ఎన్నో కరెంట్ ఫ్రీ అన్నారు, అది కూడా అంతే. అందరికీ ఎటువంటి లబ్ధి కూడా అందరికీ చేకూరతలేదు, ఏదో అక్కడక్కడ చేసి నామమాత్రంగా చేస్తారు. కాబట్టి ఈ అందరు కూడా చూస్తూ ఉన్నారు కాబట్టి అందరు కూడా bjp ని ఒక్కసారి గెలిచిపిచ్చి చూస్తామని చూస్తాం.
అయితే కొంతమంది ప్రజలు ఇప్- ఇప్పటికి కూడా అసంతృప్తిగా ఉన్నారు. ఏ విధంగా అంటే కాంగ్రెస్ వచ్చినా కూడా ఎలాంటి ఉపయోగం జరగలేదు, మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో కూడా ఎలాంటి పనులు జరగలేవు అన్నట్టు. ఇదే తరుణంలో ఇప్పుడు bjp వస్తే ఎలాంటి అభివృద్ధికి మీరు ఆ, చేయాలని నిర్ణయించుకున్నారు?
ఇప్పుడు ఎక్కడ ఎక్కడ కూడా చూసినా రోడ్లు కూడా బాగాలేవు. రోడ్లే కానీ డ్రైనేజ్ వ్యవస్థ ఏంటంటే ఇంతకు ఇదంతా ఎప్పటిదో ఒక నలభై సంవత్సరాల కింద డ్రైనేజ్ వ్యవస్థ ఇది. ఇదంతా కూడా ఎప్పటి నుండి అందరూ కోరుకుంటా ఉన్నాం. ఏ ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా కానీ డ్రైనేజ్ వ్యవస్థను చేంజ్ చేంజ్ చేయమంటే ఎవరు కూడా చేస్తారు.
బై ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? ఇటు కాంగ్రెస్ అంటారా, బీఆర్ఎస్ లేకుంటే bjp పార్టీ అంటారా?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజానీకం, ఇక్కడ ఉన్నటువంటి గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఇక్కడ ఉండడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు అక్కడే ఉన్నాయి. తరచుగా ఇక్కడ డ్రైనేజ్ కారుతున్నటువంటి పరిస్థితులు మనం అందరం గమనిస్తూ ఉన్నాం. ఆ సమస్యను గవర్నమెంట్లో ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి గతంలో పరంపదించినటువంటి ఎమ్మెల్యే గారు చేయలేకపోయినారు. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్కి పెద్దగా ఉండదని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించినటువంటిది వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానాలు చేశారో ఎన్నికలకు ముందు వంద రోజుల్లో ఇవి చేస్తాము అవి చేస్తాము, మహాలక్ష్మి పథకం ఇస్తాము, ఆరు గ్యారంటీలు అని చెప్పి వారు ఏదో చెప్పారో దాన్ని ఏది కూడా ఇంప్లిమెంట్ చేసినట్టుగా కనపడదు, ఒక బస్సు తప్ప. బస్సు కూడా అలా కొర. కాబట్టి రెండింటిని చూశారు కాబట్టి ప్రత్యామ్నాయంగా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఉంది కాబట్టి మేము అనుకుంటున్నాం ఈసారి bjp వైపు ప్రజలు మొగ్గుతారని చెప్పి అనుకుంటా ఉన్నాం.
अभी jubileeHills में बाई इलेक्शंस आ रहे हैं ना सर, कौन सा पार्टी जीतेगा सर इधर, बीआरएस पार्टी और bjp और कांग्रेस?
कांग्रेस।
कांग्रेस है naveen yadav सर, क्यों सर?
Naveen Yadav. न्यू जनरेशन, युवा, उसको भी चांस देना ना, इसलिए।
इसलिए कांग्रेस आने के बाद डेवलपमेंट अच्छा करे सर इधर।
हम्म, हमारे एरिया का बच्चा है करता,
अभी तक उस दिन मागंटी गोपीनाथ सर डेवलपमेंट कैसे है सर?
अच्छा है उनका भी। अभी उन्होंने नहीं है ना, इसलिए naveen yadav
क्यों अभी मागंटी गोपीनाथ सर का पूरा वोट्स अभी मागंटी सुनीता मेरे को जाते सर?
नहीं जाता।
क्यों सर?